నంద్యాల జిల్లా పట్టణం ఫుట్పత్లను ఆక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని నంద్యాల మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి హెచ్చరించారు. నంద్యాల మునిసిపల్ కార్యాలయంలో కమిషనర్ మాట్లాడుతూ, ప్రజలకు అసౌకర్యం కలిపే విధంగా చిరు వ్యాపారులు ఫుట్పత్లను ఆక్రమించి ప్రజలకు అసౌకర్యం కల్పిస్తే కఠిన చర్యలు, ప్రజల ఫిర్యాదు మేరకు.
మన పట్టణంలో పలు ముఖ్య ప్రాంతాల్లో ప్రజలకు అసౌకర్యం కలిగించే విధంగా చాలామంది చిరు వ్యాపారస్తులు అయితేనేమి, ఆ, వీధి వ్యాపారులు కొంతమంది ఫుట్పాత్లను ఆక్రమించి ఎక్కడైతే రెడ్ జోన్స్ ఉన్నాయో, మామూలుగా మనం స్ట్రీట్ వెండర్స్ పాలసీ ఒకటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎవాల్వ్ చేయడం జరిగింది. అందులో భాగంగా స్ట్రీట్ వెండర్స్కి సంబంధించిన గుర్తింపు కార్డులు ఇచ్చి వాళ్ళు ఎక్కడైతే వ్యాపారం చేసుకోవచ్చో అటువంటి ప్రాంతాలను గుర్తించి వాటిని అక్కడ ఆ ప్రాంతాల్లో మాత్రమే వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి అలౌ చేయడం అనేది జరుగుతుంది. కానీ నంద్యాల పట్టణంలో కొన్ని ముఖ్యమైన ప్రాంతాలు, జనసమ్మర్దం ఎక్కువగా ఉండి రద్దీగా ఉండే ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల ఆ, కొంతమంది ఆ, ఫుట్పాత్లు ఆక్రమించడము, ప్రజలకు అసౌకర్యం కలగజేయడము, దీన్ని ప్రజల నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి, అదేవిధంగా పలు ఫోరమ్స్ నుంచి కూడా మాకు కంప్లైంట్స్ వచ్చిన మీదట దీని మీద తగు చర్యలు తీసుకోవడం కోసం మా టౌన్ ప్లానింగ్ విభాగాన్ని ఆదేశించడం జరిగింది. రానున్న రోజుల్లో ఎక్కడైతే ఈ రకంగా అక్రమంగా లే ఉమ్, అక్రమంగా ఆ, ఫుట్పాత్లను ఆక్రమించడం కానీ, వీధులను ఆక్రమించడం కానీ, ఆ, ఇబ్బందికరమైన రకంగా ఇరుకు రోడ్లలో తోపుడు బళ్ళు పెట్టేసి వాటిని ఆ, అక్కడే ఉంచేసి ఇబ్బంది కలిగించడం కానీ, ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా గుర్తించి చట్ట ప్రకారం వాళ్ళ మీద సరైన చర్యలు తీసుకోవడము, వారిని ఆ, ఎక్కడైతే ఫ్రీ జోన్స్ ఉన్నాయో ఫ్రీ జోన్స్లో వాళ్ళకి అవసరమైన చోట ఆ, ఆ అలాట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఆ ప్రాంతాల్లో వ్యాపారం చేసుకునే దానికి కూడా మేము ఏర్పాట్లు చేయడం అనేది జరుగుతుంది.